అఖండ భారతదేశం అనేది పురాతన సంస్కృతికి, ఆచారాలకు పెట్టింది పేరు. కొన్ని వేల సంవత్సరాల నాటి చరిత్ర కుప్పలు తెప్పలుగా ఉన్న ప్రాంతం ఇది. రాతితో నిర్మించిన దేవాలయాలు మాత్రమే కాదు, అంతకు పూర్వం నిర్మించిన బౌద్ధ స్తూపాలు కూడా ఈ దేశం ఎంత ప్రాచీనమైనదో ప్రపంచానికి చెప్తుంది. అయితే ఇక్కడ పురాతన సంస్కృతి ఒక్కటే కాదు, ఆది మానవుడు నాగరికత వైపుకు ప్రయాణించి ఏర్పరచుకున్న మొదటి నాగరికత కలిగిన నగరాలు కూడా ఉన్నాయి. సింధు నాగరికత గురించి, అందులోని హరప్పా, మొహంజోదారో నగరాల గురించి, వాళ్ళ తెలివితేటల గురించి విన్నాం. అంతేకాదు, లాస్ట్ వీడియోలో పాకిస్తాన్లోని 10,000 ఏళ్ల నాటి మెహర్గర్ నాగరికత గురించి తెలుసుకున్నాం. అయితే అదే వేదకాలంలో పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతాల్లో ఇంకొక కొత్త నాగరికత బయటపడింది. పాకిస్తాన్లోని స్వాత్ అనే నది ఒడ్డున ఉన్న ఒక పచ్చని లోయ, చుట్టూ హిమాలయాల పర్వతాలు, అక్కడ దాగి ఉన్న ఒక రహస్యం. సుమారు 3000 సంవత్సరాల క్రితం ఒక సంస్కృతి ఇక్కడ విరాజిల్లింది. మనిషి చనిపోయాక వాళ్ళు పాటించే ఆచారాల ద్వారా చరిత్రలో చెరగని ముద్ర వేసింది. చరిత్రలో మనం ఎక్కువగా చెప్పుకునేది కేవలం సింధు నాగరికతకు చెందిన ప్రజల గురించి మాత్రమే. కానీ మనకు తెలియని ఇంకొక సంస్కృతి కూడా ఉంది. అదే gandhara సంస్కృతి, లేదా దీన్ని స్వాత్ సంస్కృతి అని కూడా అంటారు. వీళ్ళు ఈరోజు పాకిస్తాన్ మరియు ఆఫ్ఘనిస్తాన్లోని gandhara ప్రాంతంలో జీవించారు. ఈ వీడియోలో మనం ఈ సంస్కృతి యొక్క మూలాలు, సమాధి ఆచారాలు, కళాఖండాల గురించి తెలుసుకుందాం. అదే సమయంలో ఈ సంస్కృతికి హిందూ మతం మరియు మహాభారతంతో ఏవైనా సంబంధాలు ఉన్నాయా అనే విషయాలు కూడా మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు కొత్తగా అనిపిస్తే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో రీసెంట్గా కొన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు అప్లోడ్ చేశాం, ఒక్కసారి చూడండి. మీకు తెలియని కొత్త ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా తెలుసుకుంటారు. ముందుగా దీన్ని gandhara సమాధుల కల్చర్ అంటారు. అయితే gandhara అనగానే మనకు మహాభారతంలోని shakuni పాత్ర గుర్తొస్తుంది. ఎందుకంటే shakuni అతని సోదరి గాంధారి gandhara రాజ్యం నుండి వచ్చినట్టు మహాభారతంలో ఉంది. అయితే gandhara రాజ్యం అంటే ఇప్పటి ఆఫ్ఘనిస్తాన్ అని మాత్రమే అనుకుంటాం. కానీ gandhara అనే పేరు ఆఫ్ఘనిస్తాన్తో పాటు పాకిస్తాన్ మరియు భారత్లోని గిల్గిట్ బల్టిస్తాన్ వరకు ఉన్న ప్రాంతానికి ఆ పేరు ఉంది. కానీ పాకిస్తాన్లోని స్వాత్ అనే ఒక నది లోయ ప్రాంతంలో ఈ gandhara సంస్కృతి ఏర్పడినట్టు చరిత్ర చెప్తుంది. 1960లలో Italian archaeological mission to Pakistan మరియు యూనివర్సిటీ ఆఫ్ పెషావర్ వీళ్ళిద్దరూ కలిసి అక్కడ తవ్వకాలు జరిపినప్పుడు కొన్ని సమాధులు బయటపడ్డాయి. అవి 1600 BCE కాలానికి చెందిన ప్రజల సమాధులుగా గుర్తించారు. అంటే దాదాపు 3623 సంవత్సరాల క్రితం నివసించిన gandhara సంస్కృతి ప్రజలు. ఇదే సంస్కృతి అటు ఆఫ్ఘనిస్తాన్కి, ఇటు పాకిస్తాన్లోని పెషావర్, అలాగే ఇండియాలోని కాశ్మీర్ ప్రాంతాలకు విస్తరించింది. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఆ సమాధులు కేవలం అస్థిపంజరాలతో మాత్రమే లేవు. ఆ సమాధులలో కొన్ని ఆసక్తికరమైన వస్తువులు లభించాయి. వాటి వల్లనే ఈ సంస్కృతికి gandhara సమాధుల సంస్కృతి అని పేరొచ్చింది. అయితే ఇంతకీ ఆ సమాధుల్లో ఉన్న వస్తువులు ఏంటి అనేది చూస్తే, ఆ సమాధుల్లో రెండు రకాలున్నాయి. ఒకటి ఇన్హ్యూమనేషన్ అంటే శవాలను పూడ్చిపెట్టడం. ఇంకొకటి క్రిమేషన్ అంటే శవాన్ని దహనం చేసి ఆ బూడిదను కుండలో వేసి సమాధిలో పెట్టడం. వీటిలో చాలా వరకు శవాలను పూడ్చిపెట్టి ఇన్హ్యూమనేషన్ పద్ధతిలోనే ఉన్నాయి. అంటే సమాధులను తవ్వి అందులో రాళ్లతో గోడలు నిర్మించి వాటిలో శవాలను ఉంచేవారు. అయితే gandhara మనుషులు ఆత్మను నమ్మేవారు. మనిషి చనిపోయాక తరువాత మరొక ప్రయాణం ఉంటుంది అని అనుకునేవాళ్ళు. అందుకే ఆత్మ ప్రయాణించడానికి కావాల్సిన ఆహారాన్ని, నీళ్లను, ఇంకొన్ని వస్తువులను ఆ సమాధుల్లో ఉంచడం జరిగింది. ముఖ్యంగా సమాధుల్లో చాలా వరకు కాపర్ అంటే రాగితో తయారు చేసిన వస్తువులు లభించాయి. కొన్ని టెరాకోటా వస్తువులు కూడా లభించాయి. అంటే మట్టితో చేసిన దేవతా మూర్తుల విగ్రహాలు బయటపడ్డాయి. వీటన్నిటిని చూస్తుంటే ఇది ఏ సంప్రదాయానికి చెందిన ఆచారమో ఖచ్చితంగా చెప్పలేం. ఒకవేళ వీళ్ళు ఏ ప్రదేశం నుండి వలస వచ్చారో తెలిస్తే దాన్ని బట్టి తెలుసుకోవచ్చు అనుకున్నారు. అయితే ఈ gandhara ప్రజలు ఎవరు, 3-4 వేల సంవత్సరాల క్రితం ఇక్కడికి ఎలా వచ్చారు అని చెప్పడానికి కొన్ని సిద్ధాంతాలున్నాయి. అందులో ఒకటి వీళ్ళు బ్యాక్ట్రియా మార్గియానా అనే సెంట్రల్ ఏషియా ప్రాంతం నుండి వచ్చిన వాళ్ళు అని చెప్తుంది. ఈ ప్రదేశాలు హిందూకుష్ పర్వతాల అవతలుంటాయి. అక్కడి నుండి కొంతమంది వలస వచ్చి ఇక్కడ నివాసం ఏర్పాటు చేసుకున్నారు అని చెప్తుంది. ఇంకొక సిద్ధాంతం ప్రకారం వీళ్ళు నియోలిథిక్ అంటే కొత్త రాతి యుగానికి చెందిన వాళ్ళుగా చెప్తుంది. అంటే 12,000 సంవత్సరాల క్రితం ప్రారంభమైన బలూచిస్తాన్లోని మెహర్గర్ నాగరికత నుండి వచ్చిన వాళ్ళు అని చెప్తుంది. కానీ చివరిసారిగా చేసిన జెనెటిక్ పరీక్షల్లో ఇందులో 59% సింధు నాగరికతకు చెందిన ప్రజల DNA ఉంటే ఇంకొక 5 to 17% మధ్య ఆసియా అంటే బ్యాక్ట్రియా మార్గియానా ప్రజల DNA కలుస్తుంది. ఆ తర్వాత 9 to 21% Eurasia ప్రాంత ప్రజల DNA కలుస్తుంది. కాబట్టి వాళ్ళు పూర్తిగా ఎక్కడి నుండి వచ్చారో చెప్పడం కష్టం. కానీ అప్పట్లో జరిగిన కొన్ని వలసలు ఈ జాతి ప్రజల్లో కలిసినట్టుగా తెలుస్తుంది. అయితే ఆ సమాధుల్లో ఇంకా కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలున్నాయి. అవేంటంటే ఆ సమాధుల్లో కొన్ని ఆయుధాలు బయటపడ్డాయి. వాటితో పాటు గుర్రానికి సంబంధించిన అవశేషాలు కూడా బయటపడ్డాయి. వీటిని బట్టి ఆ సమాధుల్లో ఉన్న కొందరు వ్యక్తులు ఆ కాలంలో యోధులుగా పోరాటం చేసేవాళ్ళు అయ్యుండొచ్చు అని స్పష్టంగా తెలుస్తుంది. అయితే వీళ్ళకి మహాభారతానికి ఏదైనా సంబంధం ఉందా అనే ప్రశ్న చరిత్రకారులను, పురావస్తు శాస్త్రవేత్తలకు ఇంట్రెస్ట్ని క్రియేట్ చేస్తుంది. కానీ ఇప్పటి వరకు మహాభారతంతో సంబంధం ఉన్న ఆనవాళ్లు ఆ తవ్వకాల్లో లభించలేదు. కేవలం మహాభారతంలో ఉన్న gandhara రాజ్యం అనే పేరు ఈ gandhara ప్రాంతం నుండి తీసుకోబడి ఉండొచ్చు. కానీ మహాభారతం అనేది 3000 BCEలో జరిగింది, అంటే 5000 సంవత్సరాల క్రితం జరిగింది అని చెప్తారు. కానీ వీళ్ళు మాత్రం కేవలం 3600 సంవత్సరాల క్రితం ఖడ్గాలతో, బల్లాలతో గుర్రం మీద తిరిగేవారు అని తెలుస్తుంది. కాబట్టి వీళ్ళు మహాభారతం జరిగిన 1500 ఏళ్ల తర్వాత ఏర్పరచుకున్న gandhara నాగరికత ప్రజలు వీళ్ళు. కాబట్టి వీళ్ళకి మహాభారతానికి పేరు ఒక్కటే పోలిక తప్ప మరొకట్లేదు. స్వాత్ నది ఒడ్డున ఉన్న ఈ gandhara సమాధుల కల్చర్ అనేది పాకిస్తాన్లో ఉన్న chitral, డిర్, కునార్, పెషావర్, తక్షశిల మరియు గిల్గిట్ బల్టిస్తాన్లో కూడా కనిపిస్తాయి.
ముఖ్యంగా chitral లోయలో ఈ సమాధులు ఎక్కువగా కనిపించాయి. ఆ తర్వాత భారతదేశంలోని కాశ్మీర్, లడక్, ఉత్తరాఖండ్లో కూడా ఇలాంటి సమాధులు చాలా ఉన్నట్లు గుర్తించారు. అయితే ఈ gandhara grave culture ప్రజలు వ్యవసాయం చేశారు, పశువులను కూడా మచ్చిక చేసుకున్నారు, మెటల్స్ ని కరిగించి వాటితో వస్తువులను తయారు చేసుకున్నారు. గుర్రాలు మరియు ఆవుల లాంటివి వాళ్ళ ఆర్థిక వ్యవస్థలో కీలకంగా ఉండేవి. ఇవి వ్యాపారాల్లో అలాగే యుద్ధంలో కూడా ఉపయోగించబడ్డాయి. ఈ సంస్కృతి యొక్క సమాధుల్లో కనిపించే ఆభరణాలు మరియు ఆయుధాలు ఒక సంక్లిష్ట సామాజిక హోదా వ్యవస్థను సూచిస్తాయి. అంటే ఇక్కడ యోధులు మరియు నాయకులు సమాజంలో ఎక్కువ స్థాయిలో ఉండేవారు అని చెప్తుంది. అయితే యుద్ధాలు జరిగేంతలా ఆ ప్రాంతంలో ఏం జరిగింది, ఆనాటి సామాజిక పరిస్థితులు ఎలా ఉండేవి అనేది ఇప్పటికీ ఒక స్పష్టత లేదు. ఎందుకంటే సింధు నాగరికత అనేది ఇంచుమించు అదే కాలంలో ఉనికిలో ఉంది. gandhara ప్రజలు సింధు నాగరికతతో వ్యాపారం చేసినట్టుగా కూడా ఆనవాళ్లున్నాయి. ముఖ్యంగా ఈ gandhara ప్రజలు స్త్రీలను దేవతలుగా పూజించినట్టు అక్కడ లభించిన టెర్రాకోటా వస్తువుల ఆధారంగా తెలుస్తుంది. వాళ్ళ నాగరికత అంతరించిపోయాక ఈ ప్రాంతంలో 3వ శతాబ్దంలో అశోకుడి పాలన మొదలైంది. అశోకుడు బౌద్ధ మతాన్ని స్వీకరించాడు అని మనకు తెలుసు. అదే క్రమంలో ఈ ప్రాంతం కూడా బౌద్ధ మతానికి కేంద్రంగా మారిపోయింది. అది ఎంతలా అంటే ఇక్కడ బౌద్ధ మతాన్ని gandhara culture గానే పిలుస్తారు. కానీ వీళ్ళు బౌద్ధ మతాన్ని పాటించినా సరే వాళ్ళ సంస్కృతిలో మాత్రం ఎలాంటి మార్పు లేదు. ఈ రోజు కూడా పాకిస్తాన్లోని స్వాత్ జిల్లాలో ఉన్న మ్యూజియంలో అక్కడ లభించిన పురావస్తు ఆధారాలు, రాతి శిల్పాలు, మట్టి కుండలు, మిగతా వస్తువులన్నీ కూడా స్వాత్ అనే మ్యూజియంలో ఉన్నాయి. పాకిస్తాన్ వీటిని ఇంకా కాపాడుతున్నందుకు సంతోషం. అండ్ gandhara ప్రజలు పాకిస్తాన్ వాళ్ళకి పూర్వీకులని ఇప్పటికీ చెప్పుకుంటారు. సో దీని గురించి మీరేమనుకుంటున్నారు కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి కాబట్టి. And thanks for watching.